రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగుల సంఘం ఎన్నికలకు వర్షాన్ని సైతం లెక్కచేయకుండా గొడుగులు పెట్టుకుని ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మొత్తం మూడు వేల ఆరు ఓట్లున్నాయి. ఒక్కొక్క ప్యానెల్లో పదిహేడు మంది వివిధ శాఖలకు బరిలో నిలిచారు. పన్నెండు సంవత్సరాల తర్వాత జరుగుతున్న ఎన్నికలు కావడంతో విశ్రాంతి ఉద్యోగులు భారీగా వచ్చి తమ ఓటును సద్వినియోగం చేసుకుంటున్నారు. అధికంగా వృద్ధాప్యంలో ఉన్న మహిళలు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఈ సందర్భంగా ఎన్నికల అధికారి మాట్లాడుతూ పన్నెండు సంవత్సరాల తర్వాత ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా వృద్ధులకు వచ్చే పెన్షన్లు కానీ ప్రభుత్వం నుంచి వచ్చే వాటికి గెలుపొందిన వారు కృషి చేస్తారని, కానీ ఎంత వర్షం కురుస్తున్నా లెక్క చేయకుండా రిటైర్డ్ వృద్ధులు వచ్చి తమ ఓటును వినియోగించుకున్నారని తెలిపారు.
లేదనుకుంటా.
ఇంకా దౌర చలా నమస్తే.
అన్నారు అన్నారు.
ఇది ఆల్రెడీ పోయింది, కొన్ని నీళ్లు దిగినాయి, అందుకు భయము. ఆ, కష్టాల్లో ఉన్నాం, సెల్లు కొనలేము ఇంకా మళ్ళీ పోతే.
మేడం.
వర్షం వర్షం పట్టుకో. రైట్ పో. రెండు రెండు జాయిన్ చేయండి, రెండు జాయిన్ చేసి నా పేరు B Peddana Goud, State Government Pensioners Association organizing secretary, Anantapur జిల్లా పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిని. నన్ను ఇక్కడికి ఎలక్షన్ ఆఫీసర్ గా అపాయింట్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర పెన్షనర్స్ సంఘం. ప్రతి మూడు సంవత్సరాలకు ఎన్నికలు ఖచ్చితంగా జరగాల. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగితేనే సజావుగా సంఘాలు పనిచేస్తాయి. కాబట్టి మూడు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఇక్కడ ఎన్నికలు జరగలేదని ఒక గగ్గోలు పెట్టడం వల్ల, కాకపోతే మాకు సీక్రెట్ బ్యాలెట్ లేదు, సీక్రెట్ బ్యాలెట్ పద్ధతి లేదు. కానీ వీళ్ళు సీక్రెట్ బ్యాలెట్ కావాలని కోరడం వల్ల వీళ్ళకి ప్రత్యేకంగా రాష్ట్ర అధ్యక్షులు సీక్రెట్ బ్యాలెట్ ఎన్నికలు పెట్టమన్నారు. దానికి దాన్ని మేము చేశాం. లేకపోతే నేనైతే బైలా ప్రకారమే పోతా, కానీ రాష్ట్ర ప్రభుత్వం మాకు ఆజ్ఞ ఇచ్చింది కాబట్టి చేస్తున్నాం. ఇక్కడ ఈ nandyal జిల్లాకు మూడు వేల ఐదు వందల మంది ఓటర్లు ఉన్నారు. రెండు ప్యానెల్గా నిలబడినారు. అంటే ఒక ప్యానెల్లో పదిహేడు మంది ఉంటారు. President, secretary, associate president, organizing secretary, vice president, joint secretaries, మొత్తం ఒక ప్యానల్ కి పదిహేడు, ఒక ప్యానల్ పదిహేడు మంది ఉంటారు. ఆ వాళ్ళందరినీ కూడా, ఎందుకంటే చాలా మంది ఫ్యామిలీ పెన్షనర్స్ ఉంటారు, వాళ్ళకు చదువు రాదు, అక్షరం తెలియదు. కాబట్టి వాళ్ళ కోసం నేను ఎన్నికల గుర్తు కూడా నేను ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ ప్రకారం మీరు ఏది కోరుకుంటారో ఆ ఎన్నికలు ఇస్తాను నేను అని చెప్పి వాళ్ళ గుర్తులు ఈజీగా ఉండడానికి కూడా నేను పెట్టడం జరిగింది. ఎన్నికలు చాలా సజావుగా జరుగుతున్నాయి, ఎక్కడా ఇబ్బంది కూడా ఏం కలగలేదు. అందరూ బాగానే వచ్చి ఓట్లు వేస్తున్నారు కాబట్టి వాళ్ళకు అభినందనలు, మీకు కూడా.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా nandyal పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్ళు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును.
ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Vijayadashami శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ పదకొండు నుండి పదమూడు వరకు
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. Ninety percent cash back, ninety five percent exchange, B I S hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
ఇరవై ఐదు వేల రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి లక్ష రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మాత్రమే.
వేదిక Soujanya convention hall, Soujanya motors ప్రక్కన ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారిపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి nine double four zero one two four five six five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.